గులకరాయితో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యాయత్నం. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన జగన్ నాటకం. అది అదొక పెద్ద డ్రామా. అది అసలు గులకరాయి లేదు, హత్యా ప్రయత్నం లేదు, తాను అధికారంలోకి రావటం లేదు, ఏదో రకంగా అధికారాన్ని దక్కించుకోవాలి, కాపాడుకోవాలి అన్న ఉద్దేశంతో గతంలో ఏదైతే కోడికత్తు డ్రామా ఆడి, ఏదైతే తన బాబాయి హత్యను అడ్డుగా పెట్టుకొని అధికారంలోకి వచ్చారో అదే మిషతో తనపై హత్యాచారం జరిగింది, సారీ తనపై హత్యా ప్రయత్నం జరిగింది, నన్ను చంపటానికి గులకరాయితో ప్రయత్నం చేశారు, అదృష్టవశాత్తు నేను బ్రతికి బయటగా బట్టగట్టాను, లేకపోతే గులకరాయికి బలైపోయేవాడినని ఒక డ్రామా సృష్టించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఆ డ్రామా ప్రజలందరికీ అది నాటకమని, జగన్ నాటకమని, అధికారాన్ని కాపాడుకోవటానికి అతను ఆడిన, అతనంటే ముఖ్యమంత్రి గారు ఆడిన నాటకమని ఐదు కోట్ల ప్రజలకి తెలిసిన తర్వాత దొంగకు తేలుకుట్టినట్లుగా కూర్చోవలసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తన మిత్ర బృందం ఇంకా ఇంకా చచ్చిపోయిన పామును బ్రతికించాలని, చెప్పు కింద తొక్కివేయబడ్డ తేలును బ్రతికించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ నాటకాన్ని కొనసాగించాలని అయిపోయింది, తెరదించేశారు ఆ నాటకానికి, సమాప్తం అని బోర్డు వేశారు, the end board పడిపోయింది ఆ నాటకానికి. ఇంకా నాటకాన్ని ఆడాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సాక్షి ఛానల్కే పోలీస్ అధికారులు వారి దర్యాప్తు మొత్తం తెలియజేస్తారట. మరి మిగతా పేపర్లకు చెప్పరా? మిగతా పేపర్లు ఉండవా? పోలీస్ అధికారుల, commissioner of police Vijayawada city, మిమ్మల్ని అడుగుతున్నాం సార్, మేము ఒక పౌరుడిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈ దర్యాప్తు అంతా కూడా ఒక సాక్షికి ఎలా తెలుస్తుంది? ఈరోజు చేస్తారు, దర్యాప్తు పూర్తి అయిపోయింది, ఈరోజు ప్రవేశపెడుతున్నారట. Who is this Sakshi? Police commissioner గారు చెప్పాలి. పోలీస్ కమిషనర్ సాక్షి ఒకటేనా? మీరు are you going hand in glove? Police commissioner Sakshi కలిసే ఈ రోజున దర్యాప్తు చేస్తున్నారా, లేకపోతే సాక్షి విలేకరులు దర్యాప్తు చేస్తుంటే మీరు చూస్తూ ఊరుకున్నారా? ఇది బట్టబయలైపోతుందంట కుట్ర. ఇంకెక్కడ కుట్ర మీ బొంద కుట్ర? ఇది డ్రామా తేలిన తర్వాత ఇంకా ఏదో చేయాలని మీ తపన.
ఏదో రకంగా ఏదో రకంగా బోండా ఉమా గెలుస్తాడు, మీకు తెలుసు. మీరు పలాయనం చిత్తగిస్తున్నారు తెలుసు. ఏదో రకంగా అతన్ని ఇబ్బంది పెట్టాలని, ఏదో రకంగా అతని మీద కక్ష సాధించాలని తప్పుడు కథలు అల్లుతూ ఉన్నారు. సాక్షి తప్పుడు కథలు అల్లుతుంటే దానికి జీ హుజూర్ అంటాం పోలీస్ అధికారులకి న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నా.